శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం 29వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ఆడకుక్కకు మోక్షప్రాప్తి ఎలా కలిగింది అనే విషయాన్ని తెలియజేశారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శృతదేవుడు శృతకీర్తితో ఇలా అన్నాడు. వైశాఖ మాసంలో వచ్చే తిథులన్నింటిలోనూ శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి కూడా చాలా పుణ్యప్రదమైంది. ద్వాదశి విష్ణు ప్రీతికరమైన తిథి అని ప్రసిద్ధి పొందింది. ఇలాంటి రోజున శ్రీహరిని సేవించనట్లయితే, అంటే సేవించకపోతే, సాధకుడు చేసే వ్రతాలు, దానాలు, తపస్సులు, పుణ్యకర్మలు అన్నీ కూడా వ్యర్థమైపోతాయి. ద్వాదశి రోజున చేసే స్నానం వల్ల గ్రహణ సమయంలో గంగా తీరంలో 1000 గోవులను దానం చేసిన పుణ్యం వస్తుంది. అన్నదానం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. ఈ ద్వాదశి నాడు విష్ణువును, దేవతలను, గురువును, పితృదేవతలను, యముణ్ణి పూజించి జలపాత్రను, దధ్యోదనాన్ని ఇచ్చిన పుణ్యం ఇంత అని చెప్పలేం. అంటే ఏంటి, ఈ ద్వాదశి నాడు విష్ణువును, దేవతలను, గురువును, పితృదేవతలను, యముణ్ణి పూజించి జలపాత్రను, దధ్యోదనాన్ని ఇచ్చినట్లయితే ఆ పుణ్యం ఇంత అని చెప్పలేము అని చెప్పి మనకి దీని ద్వారా తెలియచేస్తున్నారు. సాలగ్రామ దానం చేయటం, విష్ణువునకు పంచామృత అభిషేకం చేయడం, అతిథులకు పానకం, దోసపళ్ళు, మామిడి పళ్ళు, ద్రాక్ష పళ్ళు ఇవ్వటం కూడా చాలా మంచి పుణ్యాన్ని ఇస్తాయి. ఈ ద్వాదశి మహిమను చెప్పే కథ ఒకటి ఉంది, చెప్తాను విను. పూర్వం కాశ్మీర దేశంలో దేవవ్రతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కూతురు పుట్టింది. అది మహాసౌందర్యవతి. వివాహయోగ్యమైన వయసు రాగానే ఆ కన్యను, అంటే ఆ కన్య పేరు మాలిని, ఆ మాలినిని సత్యశీలుడు అనే యువకునికిచ్చి పెళ్లి చేశాడు. సత్యశీలుడు కొన్నాళ్ల తర్వాత తన భార్యను వెంటబెట్టుకుని తన గ్రామానికి వెళ్ళాడు. అదేం పాపమో కానీ ఆ భార్యాభర్తల మధ్య అనురాగం అస్సలే లేదు. మాలిని ఎలాగైనా తన భర్తను తన చెప్పు చేతలలో ఉంచుకోవాలని, తనలాగే కాపురాలలో అన్యోన్యానురాగం లేని కొందరు స్త్రీలను పరిచయం చేసుకుని వారిని భర్తను స్వాధీనుణ్ణి చేసుకునే ఉపాయాలు చెప్పండి అని అడిగింది. వారు ఒక యోగిని దగ్గరకు ఈ మాలినిని తీసుకుని పోయి, ఈవిడ నీకు అలాంటి విషయాలలో సహాయపడుతుంది అని చెప్పారు. ఆ యోగిని మాలిని దగ్గర కొంత డబ్బు, ఉంగరాలు తీసుకుని ఆమెకు ఒక మంత్రం ఉపదేశించి, ఒక చూర్ణమిచ్చి, దీనిని నీ భర్త చేత తినిపిస్తే నీకు అతడు చెప్పిన మాట వింటాడు అని చెప్పింది. ఒక తాయెత్తును కూడా ఇచ్చింది. మాలిని సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చి మంత్రజపం చేసింది. యంత్రాన్ని అంటే ఆ తాయెత్తును చేతికి కట్టుకుంది. చూర్ణాన్ని భోజనంలో కలిపి భర్తకు పెట్టింది. ఆ చూర్ణం తినేటప్పటికీ సత్యశీలుడికి ఏదో రోగం పట్టుకుంది. కాళ్ళు చేతులు పట్లు తప్పి ఏమీ చేయలేని వాడైపోయాడు. భర్త రోగిష్టివాడు కావడం చూసి మాలిని భర్త చనిపోతే అలంకారాలు విడిచిపెట్టాలని, తన స్వేచ్ఛా స్వాతంత్రాలకు ఆటంకం కలుగుతుందని భావించి తిరిగి ఆ యోగిని దగ్గరకు వెళ్ళి తన భర్తకు వచ్చిన రోగం గురించి చెప్పింది. ఆమె చెప్పింది విని యోగిని మరికొంత ధనం తీసుకుని ఇంకొక మంది ఇచ్చి పంపింది. మాలిని దానిని భర్త చేత తినిపించింది. రోగం తగ్గి అతడు బాగుపడ్డాడు. కానీ భార్యకు ఎదురు చెప్పలేని బలహీనుడయ్యాడు. ఆ మాలిని స్వేచ్ఛగా కంటికి నచ్చిన మగవాడితో కాలక్షేపం చేస్తూ చాలా కాలం గడిపింది. దానితో మాలినికి రోగాలు పట్టుకున్నాయి. వాటితో బాధలు పడి మరణించింది. నరకలోకానికి పోయి అనేక చిత్రహింసలు పడి పడి చివరకు భూలోకంలో కుక్కగా చాలాసార్లు పుట్టింది. ఆ కుక్క జన్మలో కూడా ఆమెకు రోగాల బాధ తప్పలేదు. ఒకప్పుడు సౌవీర దేశంలో పద్మబంధువు అనే వాని ఇంట దాసీగా ఉన్న ఆమె ఇంటిలో కుక్కగా పుట్టింది. కొంతకాలం గడిచింది. ఒక వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు ఉదయం ఈ కుక్క దాసీతో పాటు పద్మబంధువు ఇంటికి వచ్చి తులసి కోట ఉన్న అరుగు పక్కనే నేల మీద పడుకుంది. పద్మబంధువు కుమారుడు ఆ రోజున నదీ స్నానం చేసి తిరిగి వచ్చి అరుగు మీద నిలబడి కాళ్ళు కడుక్కున్నాడు. ఆ కాళ్ళు కడిగిన నీళ్లు పక్కనే పడుకున్న కుక్క మీద పడ్డాయి. దానితో దానికి పూర్వజన్మల జ్ఞానం కలిగింది. తాను చేసిన మహాపాపాలకు పశ్చాత్తాపం కూడా కలిగింది. అప్పుడు ఆ కుక్క మనుష్య భాషలో పద్మబంధువు కుమారుణ్ణి పిలిచి, ఓ పుణ్యాత్ముడా, నేనిది వరకు జన్మలలో చాలా పాపాలు చేశానని వాటినన్నింటినీ చెప్పి, బ్రాహ్మణోత్తమ, నా మీద దయవుంచి ఈనాడు నీవు చేసిన ద్వాదశి స్నాన దానాదుల ఫలాన్ని నాకు ధారపోసి నన్ను రక్షించమని అనేక విధాలుగా ప్రార్థించింది. అతడు ఆ కుక్కను చూసి అది పూర్వజన్మలలో చేసిన పాపాలు విని చాలా అసహ్యించుకుని తాను చేసిన స్నాన దాన జప తపో హోమాదుల ఫలాన్ని ధారపోయడానికి అంగీకరించలేదు. కుక్క రూపంలో ఉన్న మాలిని అతన్ని అనేక విధాల ప్రార్థించింది. కానీ ఆ బ్రాహ్మణ కుమారుడు ఒప్పుకోలేదు.
అప్పుడు అక్కడికి పద్మబంధువు వచ్చాడు. మాలిని అతన్ని చూసి, ఓ దయామయుడా, నన్ను కరుణించు. ఒక గృహస్థు తనను ఆశ్రయించుకున్న వారిని పోషించడం ధర్మం. దాసదాసీ జనము, గోవులు, పిల్లులు, కుక్కలు వీటిని పోషించడం గృహస్థ ధర్మం. అందులో దాసులు, కుక్కలు, పిల్లులు మొదలైన జీవులు మీరు తినగా మిగిలిన పదార్థాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నేను మీ దాసి ఇంటిలోని కుక్కను. నన్ను పోషించే అవసరం కూడా నీకున్నది. కాబట్టి నేను నీ వల్ల రక్షణ పొందవలసిన దాన్ని అని ధర్మాలు చెప్పింది. పద్మబంధువు ఏమిటిది అని కొడుకుని అడిగాడు. అతడు తండ్రికి కుక్క కోరిన వైశాఖ మాస ఫలితాన్ని గురించి చెప్పాడు. కుక్క మాట్లాడడం అందరికీ వింతగా తోచింది. అందులోనూ ధర్మాలు చెప్పడం మరీ ఆశ్చర్యకరంగా అనిపించింది. అప్పుడు పద్మబంధువు కొడుకును చూసి ఇలా అన్నాడు, నాయనా, నువ్వు అలా ఇవ్వననకూడదు. సజ్జనులు పరోపకారం కోసం ఎలాంటి కష్టమైనా భరిస్తారు. సూర్యచంద్రులు, అగ్ని, నీరు, గాలి, వృక్షాలు, సజ్జనులు వీరంతా పరోపకారం కోసమే పుట్టారు. వారు చేసే పనులన్నీ పరోపకారం కోసమే. వారు తమకు అంటూ ఏమీ మిగుల్చుకోరు. విన్నావు కదా, రాక్షసుల్ని సంహరించడానికి దేవేంద్రునికి దధీచి మహాముని తన వెన్నెముకను వజ్రాయుధంగా ఇచ్చాడు. శిబిచక్రవర్తి ఆకలితో పావురాన్ని తరుముకొచ్చిన గ్రద్దకు ఆకలి తీర్చడం కోసం తన శరీరంలోని మాంసం కోసి ఇచ్చాడు. జీమూత వాహనుడు సర్పాలనన్నింటినీ రక్షించడం కోసం గరుత్మంతుడికి తానే ఆహారంగా వెళ్ళాడు. భూసురుడు అంటే భూమి మీద కనిపించే దేవత అని అర్థం. ఆ వంశంలో అంటే బ్రాహ్మణ వంశంలో పుట్టినవాడు కరుణామయుడే ఉండాలి. మనసు పవిత్రంగా శుద్ధంగా ఉన్నప్పుడు ఆ దేవుడే శుభాలను ప్రసాదిస్తాడు. మనసులో కరుణ లేకపోతే దేవుడు మెచ్చడు. చంద్రుడు ఈ వస్తువులు మంచివి, ఇవి కావు అనే భేదం లేకుండా వెన్నెలను అన్నింటి మీద కురిపిస్తాడు కదా. అలాగే బ్రాహ్మణులు కూడా దయామయులై ఉండాలి. పాపాత్ములు తమ ఆనందం కోసం ఎన్నో పాపాలు చేస్తారు. వాటిని ఉద్ధరించటానికి మన వంటి వారు సిద్ధపడకపోతే వారి గతేమిటి? నేనే నా పుణ్యఫలాన్ని ఈ శునకానికి ధారపోస్తాను అంటూ తాను వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు చేసిన పుణ్యకర్మల ఫలాన్ని కుక్కకు ధారపోసి ఇంక నువ్వు పాపరహితురాలవై విష్ణులోకానికి పొమ్మని ఆశీర్వదించాడు. వెంటనే ఆ కుక్క దివ్యాభరణ భూషితురాలైన స్త్రీగా మారి పద్మబంధువునకు నమస్కరించి కృతజ్ఞతలు చెప్పుకొని తన కోసం వచ్చిన దివ్య విమానంలో ఎక్కి స్వర్గపదానికి వెళ్ళిపోయింది.
అక్కడ చాలా కాలం భోగాలు అనుభవించి నారాయణాంశమున పుట్టిన నారాయణుని తొడల నుండి ఊర్వశిగా పుట్టి దేవేంద్రుని సేవలో స్థిరపడింది. మహాసౌందర్యంతో త్రిలోక సుందరిగా ప్రసిద్ధికెక్కింది. పద్మబంధుని త్యాగం ద్వారా ఆ విష్ణు తిథి అయిన వైశాఖ శుద్ధ ద్వాదశి ఎంతో ప్రశస్తమైనదిగా పురాణ ప్రసిద్ధిని పొందింది. సూర్య చంద్ర గ్రహణ సమయాలను పుణ్యకాలములు అంటారు. అప్పుడు చేసిన స్నాన దాన జపాదుల వల్ల మహాపుణ్యం సిద్ధిస్తుంది అని మహాత్ములు చెప్పారు. ఇప్పుడు ఈ వైశాఖ శుద్ధ ద్వాదశి విష్ణువునకు ప్రీతికరమై ఉండి ఎవరైతే ఈ తిథి యందు స్నాన దాన జపాదులు చేస్తారో వారికి అనంతమైన పుణ్యాన్ని ప్రసాదిస్తుంది అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పాడు అని నారదమునీంద్రుడు అంబరీషునికి వైశాఖ శుద్ధ ద్వాదశి తిథి మహాత్యాన్ని వివరించాడు. ఇది స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని 29వ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.